చలమయ్యా, ఓ చలమయ్యా, రా.
ఆయ్ ఓ వస్తున్నానండి.
ఈ రెండు ట్రాక్టర్ లోడు ఇంట్లో దింపించు.
మరి ఆలోడండి?
రేయ్, కొంచెం కాల్చుకోమంటే ఒళ్ళంతా కాల్చుకోకు. నీకు అనవసరమైన విషయాలు తల దూర్చావనుకో, తర్వాత దూర్చడానికి తలే ఉండదు. ఆ చెప్పించేయి.
చిత్తం, అలాగేనండి. పదవో డ్రైవింగ్ ఏంట్రా?
నేను వచ్చి కలుస్తాను పెద్ద గారికి చెప్పు.
అలాగే లేవా.
నమస్కారం అయ్యా.
ఆ నమస్కారం. ఏంటి ఇంత ఆలస్యం? డబ్బు తెచ్చావా?
తెచ్చానండి అయ్యా. అయినా మా ఏ వ్యాపారాలండి, అమ్మపోతే అడవి, కొనపోతే కురివి, ఈ ఏ వ్యాపారాలండి
ఆ ఈ దేశంలో ఏ వ్యాపారస్తుడు నాకు లాభం వచ్చిందని నిజాయితీగా ఒప్పుకున్నాడు? కానీ నా కొబ్బరి రేట్ అంటే రేటే.
అయ్యా? తమరి మాట అంటే మాటే, రేటంటే రేటేనండి అయ్యా.
ఏ ట్రాక్టర్ పెట్టుకో. ఏ కాయలు తింటారా? త్వరగా కానివ్వండి.
ఏం చలవయ్యా, ఈసారి కొబ్బరి దిగుబడి ఎలా ఉంది?
ఆయ్ కాపు మాత్రం బాగానే ఉందండి. దిగుబడి చాలా తగ్గిందండి. కిందటిసారి 4 ట్రాక్టర్లు వచ్చాయండి, ఈసారి 2 ట్రాక్టర్లేనండి. దిగుబడి ఎందుకు తగ్గిందంటేనయ్యా?
ఆపుతావా? అడిగిన దానికి సమాధానం చెప్తే చాలు, వెళ్ళ.
ఆయ్.
మావయ్య గారు, ఈసారి దిగుబడి ఎందుకు తగ్గిందంటే?
అల్లుడు గారు, ఆ వివరాలు నేను అడిగానా? మీ పట్ల నాకున్న నమ్మకాన్ని కించపరచకండి. మిమ్మల్ని నేను ఎప్పుడూ అల్లుడిగా చూడలేదు, నా కొడుకనే అనుకున్నాను.
దాయి దాయి దామ్మ కులికే కుందనాల బొమ్మ.
నమస్కారం మాస్టరు.
ఒరే ముద్దు కృష్ణ, Very good very good.
నా పేరు ముద్దు కృష్ణ కాదండి, Ramakrishna.
ఏదో కృష్ణ ముద్దో ఎద్దో. అబ్బో పొద్దు పొద్దున్నే గుద్దావు కదరా. అబ్బో అరే గుద్దడం కాదురా, లేకపోతే నేను నేర్చుకో.
నెమ్మదిగా లేవండి, వయసులో పెద్దవారు కదా, గట్టిగా నమస్కారం పెడతామని.
నడువురు కదరా నాయనో. నమస్కారం చేత్తోనే కదరా, నోటితో కూడా చెప్పొచ్చు.
అదేంటో సార్, మీలాంటి పెద్దవాళ్ళని చూడగానే రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది.
ఓవర్ యాక్షన్ వద్దు, ఓవర్ యాక్షన్ వద్దు. చూసావుగా రియాక్షన్ ఎట్లా ఉందో. ఇంకెప్పుడైనా కనుక నాకెదురుగా సైకిల్ ఎక్కి వచ్చావా? వస్తావా?
రాను సార్, అస్సలు రాను బాబాయ్. వెళ్ళిపోతాను బాబాయ్, వెళ్ళిపోతాను.
అమ్మో
నమస్కారం మాస్టారు.
మాస్తారా? ఏంట్రా కొత్తగా నత్తొచ్చిందా ఏంటి?
నత్తిగా సార్, మతి మరుపు మదన గోపాల్ మాస్టర్కి షార్ట్ కట్.
అట్లాగా. ఒరే గుండు,
గుండుగా సార్, నా పేరు పండు.
ఏదో లేరా అదే పగులుతుంది. ఎవడ్రా నాకు మతిమరుపు అని చెప్పింది?
ప్రిన్సిపాల్ గారు.
ప్రిన్సిపాల్ గారా? ఏం చెప్పాడ్రా?
నిన్న మీరు మీ క్లాస్ అనుకుని వేరే క్లాస్కి వెళ్ళి ఫిజిక్స్ కి బదులుగా హిస్టరీ చెప్పి మిస్టరీ క్రియేట్ చేసినందుకు ఆ టైటిల్ ఇచ్చారు.
అట్లనా? అరే నేను టైం టేబుల్ స్లిప్ మీద రాసి ఎక్కడ పెట్టి మర్చిపోయాను రా.
అదే మరి స్టాఫ్ రూమ్ లో టేబుల్ కింద పారేసుకుని ఇక్కడికి వచ్చి ఎత్తుకుంటే ఎలా దొరుకుద్ది?
స్లిప్ రా,
ఇదిగోండి.
తెచ్చావా? Thanks రా, thank you.
Thanks నాకెందుకండి, ఓ 100 కొట్టండి.
ఏంట్రా స్లిప్ కుట్టిప్పా?
నా మందుకు చందా.
బెగ్గింగా?
Black mail.
Black మెయిలింగా?
చెప్పమంటారా?
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏంటి నువ్వు చెప్పేది?
విప్పమంటారా?
ఏంటో నువ్వు విప్పేది?
అందరి ముందు విప్పుతా.
హలో విప్పు విప్పు.
చూసుకోండి.
ఏంట్రా నువ్వు విప్పేది?
మీ దగ్గర మేము ఎక్కడ విప్పుతామండి, మమ్మల్ని విప్పనివ్వరు.
ఎటు విప్పుతానంటే?
సుబ్బారావు మాస్టర్ వస్తున్నారు.
అమ్మా రాజేశ్వరి, సినిమా
నమస్కారం.
Good morning master.
ఏరా రాంబాబు,
మీరు నాకు ఏటీఎం లాంటి వాళ్ళు కదండి.
భజన చేయొద్దు, బెట్ ఏంటో చెప్పు.
ఇదిగోండి.
అంటే చనువుగా ఉంటున్నాను కదా అని పచ్చి బూతులు మాట్లాడుతున్నారా?
అయ్యో భూతేం కాదండి, మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే వండి వండి నేనే చెప్తాను.
బూతు లేకుండా చెప్పు.
వంద కొట్టండి.
ముందు చెప్పు.
ఆఫ్రికా మనిషికి ఉంగరాల జుట్టు ఉంటుంది. వండి వండి
తీసుకో.
మాస్టర్ కాలేజ్ ఇటు.
ఏమే నాకు కూడా అట్టేసి తీసుకురావే.
అలాగేలే. ఏ ఆగవే, ఆ గుడ్లెక్కడికే?
వంటింట్లోకమ్మా.
ఎందుకు?
అయ్యగారు అట్లేమన్నారు.
అయ్యగారు చెప్పారే అనుకో, నీకు బుద్ధుండక్కర్లేదా? మన బిడ్డ వేరు దాని బిడ్డ వేరునా?
అది కాదమ్మా.
మమకారం మనకైనా దానికైనా ఒకటే. మనం బిడ్డల కోసం ఆశపడినట్టే అది కూడా అలాగే ఆశపడుతుంది. కన్న ప్రేమ మనకైనా దానికైనా ఒకటే. పుట్టక ముందే దాని బిడ్డను చంపేస్తావా? ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకు, జాగ్రత్త. వెళ్ళి గుడ్ల లోపల పెట్టు.
ఈవిడెప్పుడు తిన్నట్టు.
ఈ ఫిగర్ చూడరా.
లైబ్రరీలో ఈ బుక్ ఏంటి?
బొత్తిగా లోకజ్ఞానం లేదు వీడికి.
ఈ ఫిగర్ చూడరా ఎలా ఉందో.
సర్ఫ్ ఎక్సెల్ పెట్టు తుక్కొచ్చావా?
ఆహా, ఓ మాయదారి దేవుడా, ఆకలి ఆకలి అన్నోడికి గంజి నీళ్లు కూడా లేవు, వద్దన్నోడికి బిర్యానీ.
సేను
మరి
చిన్నోడు పాపం, వాడితో నీకేంట్రా?
ఎవరు చిన్నోడు వీడా? చదువుకోమంటే ముసుగుదాన్ని పడుకుంటున్నాడు, పైగా ముందు పెంచాడు అయితే చాలంట. నాన్న ముందేమో అన్ని పనులు ఈడే చేస్తున్నట్టు తెగ చదువుతున్నట్టు యాక్టింగ్, ఆయనేమో ఈయన చూసి నన్ను తిడతాడు.
నీకు టాలెంట్ ఉంటే నాన్న ముందు నాలాగా నువ్వు కూడా నటించొచ్చు కదా, అందుకని అనేది నువ్వు జీకేలో వీక్ అని.
వెళ్ళు వెళ్ళు, చదువుకో. నటించమంటాడా? వాడంతేరా, తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు. అరే అయ్యా, పొద్దు పొడవక ముందే గొంతైనా తడుపుకోకుండా మీ అయ్య పొలానికి వెళ్ళాడు, ఇంకా రాలా. సూతుంటే సూర్యుడు నన్నెత్తికొచ్చాడ్రా. ఖాతాయి ముంతా మీ అయ్యకి ఇచ్చిరా నాన్న.
ఆయన ముద్దులు కూడా గాడేగా, ఆయన వెళ్ళమనే.
ఏ నన్ను చదువుకోమన్నావుగా, నేను బోర్డులను చదువుకోవాలి, నువ్వే వెళ్ళవచ్చుగా.
విన్నావా?
వింటున్నా. ఏం చేద్దాం, వాడికి పని చెప్పితే దున్నే రోజు దేశం మీదకి పోయి కోసే నాటికి కొడవలు పట్టుకొచ్చే రకం. మా అయ్యవు కదూ, నీ అయ్య పనిలో పడితే ఆకలే గుర్తుండదు. వెర్రి నాగన్న, నువ్వు వెళ్ళి ఇచ్చిరామ్మా, నా కన్నవు కాదు, నా నానవు కాదు.
సరే సరే పట్టుకో.
సీను సీను సీను, ఒక్కసారి లోపలికి రావు అని గోముగా పిలిచింది సరోజ.
సరోజ?
సీను లోపలికెళ్ళాడు. భర్త ఊళ్ళో లేకపోవడంతో సీనును కలిసే అవకాశం దొరికింది సరోజకి. గట్టిగా కౌగిలించుకుంది. ఆమె శరీరం కంపిస్తోంది, పెదాలు వణుకుతున్నాయి. ఆమె జాకెట్టుపై సీను చెయ్యి వేశాడు.
ఏంట్రా ఇది? ఈ పుస్తకాలు చదివేది?
ఇప్పుడే జాకెట్ మీద చెయ్యి వేశాడు.
3 సంవత్సరాల నుంచి ఒకే క్లాసులో ఎందుకున్నావు?
అరే సరోజా, వదలరా నన్ను. సరోజా, నిన్ను
రే
వాడు మన రాంబాబు బెట్రా, వాడిని సీనిగాడు అలా తీసుకెళ్తున్నాడు. వాళ్ళనేట్రా?
నేను కదా నేను కూర్చున్నాను, నాకేం తెలుసు.
నోరు మూసుకొని వెళ్ళి చూద్దాం పదండి.
పద తొక్కుతాను.
నీకు సరోజ కావాల్సి వచ్చిందా?
నువ్వు దూకింది కాక మమ్మల్ని లాగేస్తావు. ఆ జాకెట్ మీద చేసిన తర్వాత ఏం జరిగింది చెప్పరా?
ఏమైంది? అదెందుకు అడుగుతావురా? ఎవరికంటా పడకుండా ఒంటరిగా చదువుదామని బుక్ తీసుకొచ్చారా? బుక్ తెరిచారా? సరోజ జాకెట్ మీద చెయ్యి వేసి అంతవరకే చదివాను రా. ఈలోగా సీరిగాడు వచ్చి బుక్ తీసి పొలంలో పడేసి నన్ను నీళ్ళలోకి నెట్టేసి వెళ్ళిపోయారా.
కబడ్డీ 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 కబడ్డీ. అది చూడండి, ముద్దపప్పు సీనిగాడు బుద్ధిగా వెళ్తున్నాడు.
ఏంటి కొవ్వా?
అవునవును, నీ అబ్బ సొత్తు ఖర్చు పెట్టి నాకు 3 పూట్ల ఫుడ్ పెడుతున్నావు కదా, ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటుంది. ఏ నువ్వు వచ్చి కరగదీస్తావా?
నువ్వు నేను మాట్లాడుకుంటే మధ్యలో మా నాన్న అంటావేంటి? పోయిన వారం ఇచ్చింది సరిపోలేదా?
అది పోయిన వారం.
పెద్ద పోటుగాడు కొట్టడానికి వచ్చాడు. నీ మగతను ఈ తోకలేని కోతులు దగ్గర చూపించు. మాతో పెట్టుకుంటే తోకలు కత్తిరిస్తాం.
ఏంటో వాగుతున్నావు? మనం ఇలా ఊరుకోని బట్టి వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు.
నాతో అయినా వీళ్ళతో మనకేంటి?
ఏంటి నీ కంటికి మేము అంత తేలిగ్గా కనపడుతున్నావా? నువ్వు నిజంగా అంత మగాడు అయితే ఒకసారి మాతో కబడ్డీ ఆడి గెలిచి చూపించు.
నేను మూతి మీద మీసం ఉన్న వాళ్ళతోనే ఆడతానే.
అయ్యా, త్వరగా ఓడిపోతాననే భయంతో మీసా రోషం అంటున్నాడే.
బావా, మగ జాతిని అవమానిస్తున్నారా? ఇంకా మనం ఊరుకున్నామంటే వాళ్ళు మనల్ని ఆ లిస్ట్ లో జమ కట్టేస్తారా?
స్టాప్. ఈ మీస ఉన్న మగాన్ని బరిలోకి దిగమనండి. ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళంతా అక్కడే ఉండి ఆట చూడండి.
ఇంకా నువ్వు ఊరుకున్నావంటే మనకు అవమానం జరుగుతుంది. బావా.
ఏంటే నాకే కొవ్వు అంటారా? ఇప్పుడు మీ కొవ్వు అంచడానికే మా బావ వస్తున్నాడు.
కబడ్డీ
ఏ జాగ్రత్త, సీన్ వదలకూడదు.
కబడ్డీ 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 కబడ్డీ
ఎవరిని వదలకుండా
కబడ్డీ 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 కబడ్డీ
ఏయ్.